డివిజన్ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మేము గత కొన్ని రోజులుగా చాలా చాలా సందడిగా, ఇది మహిళలకే ముఖ్యం కాబట్టి దసరా పండుగ కొరకు మహిళలందరం ఎదురు చూస్తుంటాము. ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటున్నాము, చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కిరణ్మయ్, మాజీ కార్పొరేటర్.
బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సౌభాగ్యదాయి అయిన మా గౌరమ్మని గౌరవప్రదంగా కొలుచుకుంటున్నామండి. బతుకునిచ్చే మా బతుకమ్మని, జన్మనిచ్చే మా ఆడబిడ్డలందరితోటి ఆనందంగా గడుపుకుంటున్నామండి. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మరొక
STAR4TVకి అభినందనలు మరియు మా అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ, ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి మా కార్యక్రమాన్ని తిలకించినందుకు మీకు చాలా thanks అండి. మేము కూడా ఆనందంగా ఎంజాయ్ గా బతుకమ్మ ఈ రోజు ఆడుతున్నాము, చాలా బాగా ఆడుతున్నామండి. Thank you.
అందరు
సందర్భంగా STAR4TVకి మా శుభాకాంక్షలు.
అందరు కూడా STAR4TVని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Happy Bathukamma, happy Dasara.
తంగెల్లో పూసిన వేళ మా తల్లి బతుకమ్మ, ఏ తల్లి కన్నదో నిన్ను మా తల్లి బతుకమ్మ. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, ఏ తల్లి కన్నదో నిన్ను మా తల్లి బతుకమ్మ. నింగి నెలవంకావోలే కలిసేటి సంద్రమోలే, నింగి నెలవంకావోలే కలిసేటి సంద్రమోలే, తంగెల్లో పూసిన వేళ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. Thank you.